అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు హైదరాబాద్ నగరంలో మరి శ్రీదేవి డ్రామా కంపెనీ మరి Dancer sameera గారిని యూట్యూబ్లో చూసి మరి ఇక్కడ ఉండే కళాకారులు, మేనేజర్లు, మొత్తం ప్రొడ్యూసర్స్ అందరూ చూసి సమీరాని ఖచ్చితంగా రావాలని, అందులో భాగంగా గురువు మన జౌకుల వెంకటరమణయ్యని మరి ఇక్కడికి ప్రత్యేకంగా ఆహ్వానించారు శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు. మరి ఈరోజు ఇప్పుడు ఒక అరగంటలో మా ప్రోగ్రాం పది పదహైదు నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఆరో తారీఖు ఆరో నెల, మరి ఆరో నెల ముప్పై ఒకటో తారీఖు ఒంటి గంటకి ఈ ప్రోగ్రాము రిలీజ్ అవుతుంది. ఈటీవీలో ఈటీవీలో వస్తుంది. ఖచ్చితంగా అందరూ చూసి Dancer sameeraనే ఖచ్చితంగా కావాలని పేరు పేరున ఇక్కడ ఉండేటోళ్ళు కూడా అన్నగారు, ఇక్కడ ప్రొడ్యూసర్లు అందరూ చూసి ఖచ్చితంగా వీళ్ళు చూసిన ఆదరణ మేము అనుకుంటే అక్కడ స్టేజ్లో ఇంకా మాకెంత విలువ ఇస్తారో అప్పుడు మాకు ఇంకా ఇప్పటికే చాలా అర్థమైపోయింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మన చెక్క భజన కళాకారులు కూడా గర్వపడాల్సిన విషయము. ఎందుకంటే చాలా తక్కువ మోతాదులో చెక్క భజన కళాకారుల్లో మనం పెద్ద స్థాయిలో అంటే ఛానల్కి అదే పనిగా పిల్లంపించి చేయడం అనేది చాలా తక్కువ. సమీరాని అదే పనిగా చూసి మరి ఇక్కడ పిల్లంపించారు. మీరందరూ ఆదరిస్తున్న దానికే మేము ఇంత బాగా ఎదిగిపోతున్నాము. అంటే గర్వంగా కూడా కాదు ఇది, అంటే ఆనంద బాష్పాలు. దయచేసి మాలో ఏదన్నా తప్పులు ఉంటే కూడా క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే కళాకారులు అనేది మీరు అంత అభిమానిస్తున్నందుకు, సమీరా అంటే ఇంకా అంత అభిమానిస్తున్నందుకు, మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీకందరికీ కూడా, కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు, కళామిత్రులకు అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నామండి. క్షమించాల్సిందే కోరుతున్నాం.
All the best.